అందరికీ good evening. S S C G D two thousand twenty five వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎగ్జామ్కి ఇంకొద్ది రోజుల్లోనే ఉంది. ఈరోజు పన్నెండు అంటే ఇంకో పద్దెనిమిది, అదొక నాలుగు, ఇరవై రెండు రోజులు అనేది ఉన్నది. సో మీరు ఎగ్జామ్ ఏమేమి చదివితే, ఎలా చదివితే మీరు మంచి మార్క్స్ గెయిన్ చేయొచ్చు అనే దాని గురించి మీకు చెప్తాను. దానికంటే ముందుగా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కంటే ఈసారి కట్ ఆఫ్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. ఎన్నో ఆరేడు సంవత్సరాల నుంచి జీడీ గురించి చెప్తాన్నా కూడా నా వల్ల కూడా కాలేదు ఎక్స్పెక్ట్ చేసేదానికి. మనం ఒక ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకోటి వస్తుంది. ఏమంటే అత్యధికమైన కాంపిటీషను, అసలు ఉద్యోగాలు లేకపోవడం, రెండు జీడీ అనేది అవగాహన వచ్చేయడం, మూడు అగ్నివీర్ అనే అగ్నివీర్ని ఎవరు అంటే వెళ్ళట్లేదు, అగ్నివీర్ ఓన్లీ జీడీ పర్మనెంట్ జాబులు అనే కాన్సెప్ట్తో ఇట్లా వచ్చేస్తున్నారు. ఇంకా బీటెక్ చదివిన వాళ్ళు ఎవరు సాఫ్ట్వేర్ బాగోట్లేదు, సగం మంది దీనికి జాబులు, సెంట్రల్ గవర్నమెంట్ జాబులు, పర్మనెంట్ ఉద్యోగం అనే కాన్సెప్ట్తో అందరూ ఇట్లా వచ్చేస్తున్నారు అనమాట. ఇలా రావడం వల్ల ఇంకా అమ్మాయిల గురించి చెప్పనవసరం లే, వాళ్ళు భయంకరమైన కాంపిటీషన్. ఇంకా అందరికి అబ్బాయిల కంటే అమ్మాయిలే ఎక్కువ కాంపిటీషన్. ఇలా అందరూ వచ్చేయడం వల్ల జీడీకి హెవీ పెరిగిపోయింది. తర్వాత ఇంకోటి ఇంకా మెయిన్ ప్రాబ్లం ఏమంటే జీడీ ఎగ్జామ్ తెలుగులో ఉండడం. ఇంగ్లీష్లో ఉన్నప్పుడు ఇంత కట్ ఆఫ్ లేదు, తెలుగులో ఉండడం వల్ల ఈ భారీ స్థాయి కట్ ఆఫ్ రావడానికి కారణం తెలుగులో ఎగ్జామ్ ఉండడం అనమాట. ప్రతి ఒక్కడు రాసేస్తున్నాడు, ప్రతి ఒక్కడికి మార్కులు అనేది వచ్చేస్తున్నాయి. దీంట్లో నుంచి మీరు బయటపడాలంటే ఒకటే ఒక కారణం, జీడీ జాబులు రా రైల్వే జాబులు రావాలంటే జనరల్ సైన్స్ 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 చదువుకోవాలి. కానీ జీడీ జాబ్ రావాలంటే ఓన్లీ అర్థమెటిక్, రీజనింగు, ఇంగ్లీషు ఈ మూడు సబ్జెక్టుల మీదే గ్రిప్ ఉండాలి. ఈ మూడు సబ్జెక్టుల మీద ఫుల్ నాలెడ్జ్ ఉంటే వంద మార్కులు దాటించవచ్చు ఈజీగా. సో ఎవరైతే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో ఈ నాన్ మ్యాథ్స్ ఉండేవాళ్ళు రీజనింగు, ఇంగ్లీషు, జనరల్ సైన్స్ అంటే జనరల్ సైన్స్ అంటే polity, economy, geography, physics, chemistry, so ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ జనరల్ సైన్స్లో ఈ జనరల్ సైన్సు, రీజనింగు, ఇంగ్లీషు ఈ మూడు సబ్జెక్టుల మీద గ్రిప్ పట్టుకుంటే అర్థమెటిక్తో ఒక క్వశ్చన్తో కూడా పని లేదు, జాబ్ కొట్టచ్చు. సో కొట్టిన వాళ్ళు కొన్ని వందల వంద వందల మంది, వేల మంది ఉన్నారనమాట. రీజనింగ్ బేస్ చేసుకొని ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. సో నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ ఎప్పుడు రీజనింగ్లో ఏ టాపిక్ నుంచి ఏ క్వశ్చన్లు ఇచ్చినా ఇరవై క్వశ్చన్లకి ఇరవై క్వశ్చన్లు ఆన్సర్ ఇచ్చేలాగా మీరు ప్రాక్టీస్ అనేది చేసుకోండి. ఆ బుక్ వచ్చి పుప్పాల శివాజీ, గుంటూరు వాళ్ళది పుప్పాల శివాజీ హైలైట్గా ఉంటుంది, కావాలంటే తీసుకోండి. అది ఎస్ఐ బుక్, దాని కానీ ప్రిపేర్ అయితే ఇంక తిరుగులేదు, మీరు గ్రూప్ వన్ వరకు కూడా రీజనింగ్ అనేది చేయొచ్చు. ఇంకా అర్థమెటిక్ ఆర్ఎస్ అగర్వాల్, ఇంకా దానికి మించి ఇంక నీకు చెప్ప అవసరం లేదు. జనరల్ సైన్స్ ఇంకా పాలిటీ, ఎకనామీ, జాగ్రఫీ ఇవన్నీ అంతా ఇంకా అంత టైం లేదు మీరు ఇవన్నీ తీసుకొని ఇప్పుడు నుంచి చేసే చేస్తా చేయాలంటే కూడా, ఎందుకంటే మీ ప్రాసెస్ అనేది ఆల్రెడీ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది కాబట్టి మీ దగ్గర ఏ బుక్లు అయితే ఉన్నాయో ఆ బుక్కులే మీరు గట్టిగా ఒకటికి పదిసార్లు చదవండి. వచ్చిన దాన్నే మళ్ళీ మళ్ళీ చదవండి, రాని దానికోసం మళ్ళీ మళ్ళీ ప్రయత్నించద్దండి. ఈ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్లో అర్థమెటిక్లో మీరు నేర్చుకోవాల్సిన టాపిక్ వచ్చి నంబర్ సిస్టమ్ ఒకటి, రెండు పర్సంటేజ్ అంటే శాతాలు, మూ మూడు ప్రాఫిట్ అండ్ లాస్, లాభ నష్టాలు అంటారు అది. నెక్స్ట్ వచ్చి పార్ట్నర్షిప్పు, నెక్స్ట్ వచ్చి సింపుల్ ఇంట్రెస్ట్ కాంపౌండ్ ఇంట్రెస్ట్. పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్యం, సింపుల్ ఇంట్రెస్ట్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే చక్ర వడ్డీ, బారు వడ్డీ. ఒక ఐదారు టాపిక్లు ఎంతే. ఈ ఐదారు టాపిక్లు మాత్రం అర్థమెటిక్లో నేర్చుకోండి. ఈ ఐదారు టాపిక్లో నుంచి ఇంకా మీకు ఏదైనా ఇంకా ఎక్స్ట్రా ఒకటి రెండు కలుపుకుంటానంటే కలుపుకోండి, మీ ఇష్టం. నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చెప్తున్నా. ఇందులో ఒక ఈ ఐ ఈ అర్థమెటిక్లో ఈ ఐదారు టాపిక్లు బాగా గట్టిగా, నేను చెప్పినటువన్నీ పెద్ద టాపిక్లే. సో ఈ ఐదారు టాపిక్ల నుంచి హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్లు తగులుతాయి, దాంట్లో డౌటే లేదనమాట అది. సో ప్యూర్ మ్యాథ్స్ అంతేం అవసరం లేదు జీడీకి, ఎక్కడో ఒకటో రెండో క్వశ్చన్లు తగులుతాయి, ప్యూర్ మ్యాథ్స్ అంతేం అవసరం లేదు. సో ఈ ఈ నాన్ మ్యాథ్స్ వాళ్ళు సో ఈ ఐదారు టాపిక్లని బాగా గట్టిగా చదివి అందులో నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ చేసేలాగుండి రీజనింగ్ ఇంగ్లీష్ బాగా నేర్చుకున్నారంటే ఇంకా జనరల్ సైన్స్ కొంచెం లైట్ కవర్ చేస్తే వంద మార్కులు వద్దన్నా వంద మార్కులు దాటించవచ్చు. మీరు వంద మార్కులు దాటిస్తేనే ఉద్యోగం వస్తుంది. వంద మార్కులు దాటించి కింద వచ్చి బార్డర్లో వచ్చి అన్నా జాబ్ వస్తుందా రాదా అంటే ఎవడు ఏమి చెప్పలేము. ఎంత ఎక్స్పెక్ట్ చేసినా దానికి ఆపో ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే ఆపో దానికి ఆపోజిట్గా రిజల్ట్స్ వస్తుంది. మీరు మ్యాథ్స్ మ్యాథ్స్ అని ఏదో అర్థమెటిక్ అర్థమెటిక్ అని భయపడుతున్నారు, భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మ్యాథ్స్ మీరు అది రాకపోతే రాని దాన్ని పట్టుకొని పీకులాడద్దండి, రాని దాన్ని వదిలేసి వచ్చిన దాన్ని పట్టుకోండి, వచ్చిన దాన్ని బాగా చదువుకోండి. ఆ వచ్చిన దాంట్లో క్వశ్చన్ మిస్ కాకూడదు. ఏ క్వశ్చన్ చేసినా సరే దానికి ఆన్సర్ కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకుంటే మీరు మ్యాథ్స్ రాకపోయినా మీరు జాబ్ అనేది చేసుకోవచ్చు అనమాట. నాన్ జాబ్ అనేది వస్తుంది నాన్ మ్యాథ్స్ వాళ్ళకి. ఇంకా మ్యాథ్స్ వాళ్ళైతే మీరు అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ మూడింటిని కవర్ చేసినారంటే మాత్రం మీకు మంచి scoring one ten hun one ten దాటించాలి సార్ జాబ్ రావాలంటే. ఏ క్యాస్ట్ అయినా నువ్వు ఎవరు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, తర్వాత కాదు తర్వాత చూద్దాం కానీ హండ్రెడ్ దాటిస్తే సేఫ్ జోన్. అది అక్కడ ఉంటారో లేదో గ్యారంటీ లేదు. ఈవెంట్ వరకు అయితే పోతారు. మెయిన్స్ మళ్ళా ఫైనల్ మెరిట్కి సంబంధించి మనం గ్యారంటీ ఇవ్వలేం. సో ఎందుకంటే కట్ ఆఫ్ అనేది మనం కట్ ఆఫ్ వీడియో మనం చేస్తే కట్ ఆఫ్ వీడియోలో ఒక thirty percent forty percent right అయింది, సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పోయింది. పోయిందంటే కారణం అది నా మిస్టేక్ అని ఎందుకంటే నేను చెప్ప సరే ఒకవేళ నా మిస్టేక్ అని ఒప్పుకున్నా ఎక్స్పెక్టింగ్ అనేది అక్కడ కనెక్ట్ కావట్లేదు. మనం ఒకటి ఇస్తే వాళ్ళు ఒకటి ఇస్తున్నారు. ఏమంటే ఆ కాంపిటీషన్ అలా ఉంది పరిస్థితులు. రియాలిటీ చెప్తాను మీకు, నేను అబద్ధాలు చెప్పట్లేదు. తర్వాత ఈ జనరల్ సైన్స్కి సంబంధించి పాలిటీ, పాలిటీకి సంబంధించిన పార్లమెంటు, ఆ ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, సో ఈ వీళ్ళు ఉన్నారు చూడండి, వాటి గురించి కొంచెం బాగా సో వాటి గురించి పాలిటీలో బాగా కొంచెం డెప్త్గా చూసుకోండి. ఆర్టికల్స్ ఏం అవసరం లేదు, అంత డెప్త్ ఏం రాదు అసలు. ఆర్టికల్ గురించి ఏదో ఒక క్వశ్చన్ వస్తుంది లేదా దానికోసం అన్ని ఆర్టికల్స్ చదువుకుని టైం బొక్క. ఇప్పుడున్న షార్ట్ కట్లో మీకు చెప్తాను ఏం చదవాలనేది. హిస్టరీకి సంబంధించి మోడర్న్ హిస్టరీ ఉంది చూడండి, అది మొత్తం చూసుకోండి. తర్వాత దీని పేరేం పేరు, మధ్య హిస్టరీ ఉంటుంది చూడండి, అందులో ఢిల్లీ సుల్తాన్కి స్టార్టింగ్ ఫస్ట్లో వాడు అమోఘ వర్షుడు వాడు ఈడు వస్తాడు చూడండి. ఆ అక్క స్టార్టింగ్ నుంచి ఫస్ట్ మధ్య మధ్య యుగం స్టార్టింగ్ ఉంటుంది చూడండి, అక్కడ నుంచి ఆ ఢిల్లీ సుల్తాన్ మధ్యలో గ్యాప్ ఉంటుంది చూడండి, చోళులు, తూర్పు చాళుక్యులు, పద్యం పశ్చిమ చాళుక్యులు, ఈ బ్యాచ్ ఉంటుంది చూడండి. ఆ బ్యాచ్ గురించి పూర్తిగా బ్యాచ్ బ్యాచ్ చూసుకోండి.
సో ఆ బ్యాచ్ల గురించి తగలుతుంది అక్కడ. హిస్టరీ గురించి మెజారిటీగా వాటిని మాత్రం బాగా ప్రిపేర్ అవ ప్రిపేర్ అవ్వండి. గాంధీ యుగం కూడా చూసుకోండి. ఆ గాంధీ యుగం లాస్ట్లో మోడర్న్ హిస్టరీ ఉంటుంది చూడు, గాంధీ యుగం, వాటిలో కూడా చూసుకోండి. నేను పైన పైన చెప్తున్నాను, నాకు గుర్తుండే మైండ్లో ఉండేట్టు చెప్తాను మీకు. సో వీటిని బాగా గట్టిగా అనేది చూసు చూసుకోండి. ఎకనామీ అనేది లేటెస్ట్ వర్షన్ కరెంట్ అఫైర్స్ పరంగా చూసుకోండి. ఎకనామీ అనేది స్టాండర్డ్ బిట్లు ఎక్కడ ఒకటో రెండో తగులుతాయి. ఎక్కువ గట్టిగా జనరల్ సైన్స్ని పట్టుకోవద్దండి. జనరల్ సైన్స్ నుంచి ఏ క్వశ్చన్ ఎక్కడ ఇస్తాడో చూసు రాదు. హిస్టరీలో మన యుద్ధాల గురించి కూడా కొన్ని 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 యుద్ధాలు ఉన్నాయి. కర్ణాటక యుద్ధాలు, కళింగ యుద్ధం ఇలాంటివి ఉంటాయి కదా వార్లు. వాటి గురించి కొన్ని కొన్ని ఒక ఒక చిన్న నోట్స్ లాగా ప్రిపేర్ చేయండి. ఎక్కడెక్కడ యుద్ధాలు జరిగినాయి, ఏ ఎప్పుడు ఏ ఇయర్లో జరిగినాయి అన్నీ చూస్తే ఆ యుద్ధంలో నుంచి ఒక క్వశ్చన్ ఖచ్చితంగా తగులుతుంది, హండ్రెడ్ పర్సెంట్. అది అంటే ఒక షిఫ్ట్లో ఏదో ఒక షిఫ్ట్లు తగులుకుంటాయి ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చెప్పే క్వశ్చన్లు. హిస్టరీ గురించి అది, ఎకనామీ గురించి లేటెస్ట్ కరెంట్ అఫైర్ చూసుకోండి. జాగ్రఫీ మాత్రం స్టాండర్డ్ బిట్లు తగులుతాయి. సో జాగ్రఫీలో అది ఏ క్షణంలో ఎక్కడి నుంచి ఇస్తాడో మాత్రం మనకు తెలియదు, జాగ్రఫీని కవర్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి ఏమంటే ఫిజిక్స్ కెమిస్ట్రీని అసలు చదవద్దంటే దాంట్లో నుంచి ఒక క్వశ్చన్ రాదు. ఒకవేళ వచ్చిన అర్థమే అర్థం కాదు. అసలు ఆ కెమిస్ట్రీ వాడు ఆ ఫార్ములాని ఎక్కడి నుంచి తీసుకొస్తాడో, ఎక్కడ ఆన్సర్ చేయాలో కూడా అర్థం కాదనమాట. ఇంకోటి ఏమంటే జనరల్ సైన్స్లో డ్యాన్సులు, తర్వాత స్టేట్కి సంబంధించిన ఫేమస్ కొత్తగా లేటెస్ట్ వర్షన్ ఏదైనా కరెంట్ అఫైర్స్ స్టేట్కి సంబంధించినట్టు ఉంటాయి చూడండి, వాటిని చూసుకోండి. పండగలు ఫెస్టివల్స్ ఉంటాయి, డ్యాన్సులు ఉంటాయి, వాటిని చూసుకోండి. కొంచెం డిఫరెంట్గా చూసుకోండి, వాటిని చూసుకుని వాటిలో నుంచే తగులుతాయి క్వశ్చన్లు అన్నీ. తర్వాత ఈ ఈ కెమిస్ట్రీ ఫిజిక్స్ ఇవి అవసరం లేదు, వీటిని పట్టించుకోవద్దండి, అవి రావు, వచ్చినా అర్థం కావు. ఆ క్వశ్చన్ మనం ఆన్సర్ చేయలేము, మనం ఒకటి పెడితే వాడు ఇంకోటి ఆన్సర్ ఉంటుంది దానికి, అలా మీ అలా ఇబ్బంది ఇబ్బంది పడతారు. సో మీరు జనరల్ సైన్స్ చదివినా కూడా ఈ పాలిటీ, ఎకనామీ, జాగ్రఫీ, నెక్స్ట్ వచ్చి హిస్టరీ వీటిల్లోనే ఎక్కువగా చదువుకోండి. ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీని వదిలేయండి. కావాలంటే బయాలజీ ఏదైనా మీకు తెలిస్తే చదువుకోండి, లేకపోతే అది కూడా వదిలేయండి. సో నేను ఇప్పుడున్న ఈ గ్యాప్లో చెప్తున్నాను, మొత్తం మీ టార్గెట్ మీ కాన్సన్ట్రేషన్ పూర్తిగా arithmetic reasoning English, arithmetic reasoning English, current affairs వీటి మీద చూసుకుంటా ఉన్నాను. ఆ డ్యాన్సులు, తర్వాత వచ్చి ఫెస్టివల్స్కి సంబంధించి ఫెస్టివల్స్, తర్వాత స్టేట్లో రకరకాల ఆల్ ఇండియా వైజ్ మొత్తం ఏ స్టేట్లో ఏ ఫేమస్ ఏవి వాటిని చూసుకుంటూ చూసుకుంటా ఉన్నాను. సో ఆ ఫేమస్ అయినట్టు కొంచెం చూసుకుంటా ఉంటే వాటిలోనే క్వశ్చన్లు వస్తాయి అక్కడక్కడ. తర్వాత యూట్యూబ్లో నమ్మద్దండి, నేను ఫ్రాంక్, నేను ఒక యూట్యూబర్ కాబట్టి చెప్తున్నాను. సో మీ మీ మంచిని కోరి చెప్తాను, యూట్యూబ్లో వచ్చేటివి నమ్మబాకండి. ఫస్ట్ మీరు ఏదైనా ఆఫ్లైన్ కోచింగా లేకపోతే మంచి స్టాండర్డ్ ఆన్లైన్ కోచింగా చూసుకొని చదువుకోండి. ఫోన్లకు దూరంగా ఉండండి ఇరవై రోజులు, మంచి స్కోర్ చేస్తారు. మీరు ఫోన్లు నొక్కొని చేసుకుంటే మాత్రం తర్వాత చాలా అంటే చాలా అనేది మీరు ఇబ్బంది పడే ఛాన్స్ అనేది ఉందన్నమాట. టైం టేబుల్ ఎలా చదవాలి నేను ఆల్రెడీ జీడీకి సంబంధించి ట్వంటీ ఫైవ్ వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చాను. ఒక వీడియో అనేది ఒకసారి చూడండి, నేను మళ్ళీ డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చూసుకోండి. సో టైం టేబుల్ ఎలా చదవాలి, ఏ చదవాలి, ఇది ఇరవై రోజులు చదివితేనే మంచి స్కోరింగ్ వస్తుంది. ఆ టైంలో కట్ ఆఫ్లు ఫైనల్లో ఒక మార్కు రెండు మార్కులతో రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళు వెళ్ళిపోయారు. సో వాళ్ళకే జాబులు వస్తాయి ఈసారి, ఎందుకంటే వాళ్ళకి ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళే జాబులు కొడతారు. వాళ్ళని దాటించాలంటే మీరు చాలా కష్టంతో కూడుకున్న పని, వాళ్ళకంటే మీరు ఎక్కువ చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు one or two one or two years నుంచి వాళ్ళ ఎక్స్పీరియన్స్తో ఫెయిల్యూర్ వరుస దెబ్బలు తగిలింటాయి వాళ్ళకి. సో ఖచ్చితంగా ఈసారి జాబులు కొట్టేదంతా వాళ్ళే కొడతారు, వాళ్ళే పోతాయి. పోయినసారి పోయిన వాళ్ళు ఈసారి జాబులు వస్తాయి. సో మీరు వాళ్ళని మించాలంటే మీరు వాళ్ళకంటే ఎక్కువ కష్టపడాలి, గుర్తుపెట్టుకోండి.
సో ఈ ఇరవై రోజులు కష్టపడితేనే ఉద్యోగం. మీరు కష్టపడకుండా ఫోన్లు నొక్కుంటా ఇన్స్టాగ్రామ్లు చూసుకుంటుంటే మీ కర్మ వచ్చింది మళ్ళీ పోతుంది. రోజు రోజుకి కాంపిటీషన్ పెరిగిపోతుంది. ఈసారి వంద వస్తే నెక్స్ట్ ఇయర్ నూట ఇరవై, ఇంకోసారి పోతే నూట ముప్పై, ఇంకోసారి పోతే నూట నలభై. నీకు నూట నలభై రావాలి, నూట ముప్పై రావాలంటే తల కింద కింద పెట్టి కాళ్ళు పైకి లేవాలి, అంత కష్టం జీడీ జాబ్ కొట్టాలంటే. సో ఆ ఎయిత్ పే కమిషన్ ఒకటి తగులుకునిందంటే మాత్రం ఇంకా అసలు జీడీ జాబ్ ఎక్కడో ఆకాశంలోనే ఉంటుంది. దాన్ని పట్టుకో అందుకునే దానికి చాలా కష్టమైపోతుంది. దాన్ని చూసుకొని ఈ అవకాశాన్ని వదులుకోకుండా కొంచెం గట్టిగా బాగా ప్రాక్టీస్ చేసి బాగా చదువుకోండి. సో ఇది వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే చెయ్యొద్దండి. ఖచ్చితంగా అప్డేట్లు వచ్చే టైంకి మీరే సపోర్ట్ చేస్తారు. Thank you so much. అప్డేట్లు ఇస్తాను ఖచ్చితంగా. ఆ టైంలో మీ ఖచ్చితంగా మీరు వద్దన్నా మీరే చూస్తారు. సో ఇది video. Thank you so much. జై హింద్.